Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే రొయ్యలు బిర్యానీ చేసుకుందాం అంటే గిద్ద మైసూర్ రైస్తో అయితే చేసుకుందాం. ఒక కేజీన్నర రొయ్యలు ఉంటాయండి. ఒక కేజీన్నర రొయ్యలు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ రొయ్యలు అయితే శుభ్రంగా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనం బిర్యానీ అనేది వండుకుందాం అండి. వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకైతే ఫుల్గా సపోర్ట్ అవ్వండి.
అందుకని అలా చేసుకోవాలి.
చక్కగా మంచిగా ఇద్దరే రొయ్యల బిర్యానీ చేసుకుంటే ఎలాగుంటుంది, ఎంత రుచి ఉంటుందో, ఏ విధంగా చేసుకుంటాం అది కంపల్సరీ చూడండి. ఇది బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. మంచిగా చేసుకుందాం అన్నమాట. ఓకే అండి, రండి మరి.
పోగొట్టుకుని లాగు ముందు వచ్చేది. అక్కడ నొక్కు, అలాగా గట్టిగా నొక్కు, గట్టిగా నొక్కు, గట్టిగా నొక్కు, ఇంకా పెద్దది వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు నా చేత చేస్తుంది మా ఆవిడ.
నేను పెట్టి అనుభవిస్తున్నాను,
ఇదిగోండి, నేను పెట్టి అనిపిస్తున్నాను.
అందుకే పెట్టేటప్పుడు డిసిషన్ తీసుకోవాలి. ఇలా పైకి ఇలా గోరులాగు అది
చూడండి ఎలాగుందో, ఇదే ఎలాగుంది.
పేగు
ఇది పేగట్టండి, చేసి పేగ.
చేసి పేగు
అందులో ఇదైతే కొంచెం చేదు వస్తుందట.
చేదు వస్తుంది.
ఇది తీయకపోతే
చేదు రావడం కాదు, హెల్త్కి మంచిది కాదంట అది. అది ఉంటే
చేదు వస్తుందట. ఇవన్నీ జాగ్రత్తగా రొయ్యలు చేసుకున్నట్టు చూసుకోవాలి.
చేపలు కొని లక్ష్మి, పీతలు కొని లక్ష్మి అంటారు. ఇంటి దగ్గర అయితే బయట చేయించే, బయట ఇంటి బయట చేయించి వస్తారు కదా, ఇంటి దగ్గర తీసుకుని నేను చేస్తాను కదండి. ఏం కనపడుతుంది. మా అబ్బాయి చూడండి ఎలాంటి పుదీనా తెచ్చాడో షాప్కి వెళ్దామంటే. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మా ఆయన గారు చేశారు ఇప్పుడు వరకు, గంట పెట్టింది చేయడానికి. ఇలా తీసేసుకోవాలి అంతే. చూడు సగం వచ్చేస్తుంది, సగం వచ్చేసింది.
అవును, ఇప్పుడు చేపల మార్కెట్లో చేసేదాను.
నేను చేపల దాన్ని ఏంటి,
చేపలు చేస్తారు, అందరూ చేస్తారు చేపలు.
నువ్వు మార్కెట్లో చేసేదంటే ఇది దీనిది పేగు అనమాట. ఇది తీసుకోవాలండి. ఓకే,
రొయ్యల బిర్యానీకి ఏ పడితే అంటే ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. టమాటా అనేది ఆప్షనల్, ఉన్నా పర్లేదు లేకుండా పర్లేదు. అలాగే పచ్చిమిర్చి ఉండాలి. ఇది అల్లం వెల్లుల్లి అండి. ఈ రెండు దేనికంటే మనం పేస్ట్ తయారు చేసుకోవడానికి అనమాట. మనం ఏంటంటే ఇంటికాడ తయారు చేసుకున్న పేస్ట్ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. దానికోసం కరివేపాకు అండి ఇది, అలాగే పుదీనా, ఇది కొత్తిమీర, ఇది ఉండాలి. తర్వాత మనకు మెయిన్ రొయ్యలు, ఇది ఉంటే మనం అయితే బిర్యానీ అనేది తయారు చేసుకోవచ్చు అన్నమాట.
తీసుకున్నప్పుడు అయితే ఇన్ని రొయ్యలు ఉంటాయండి. అవి ఒలుసుకుంటాడికి తుక్కు ఎంత వస్తుంది, రొయ్యలు కొంచెం వస్తాయి అన్నమాట.
బియ్యం నానబెట్టుకుంటున్నానండి. అర కేజీ బియ్యం, అర కేజీ బియ్యం అండి. ఒక స్పూను నెయ్యి, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్.
చూడు.
బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. లవంగాలు, ఆకు, బిర్యానీ ఆకు, నల్ల యాలక, మిరియాలు, అలాగే పువ్వు, చెక్క, నల్ల యాలక, మిరియాలు లేవు,
మిరియాలు మిరియాలు లేదు, లవంగ మొక్కలు.
లవంగ మొక్కలండి. ఇవి వేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను.
రొయ్యలు ఇప్పుడు రొయ్యలు వేసుకుంటున్నాం అండి. అర కేజీ రొయ్యలు, కేజీ రొయ్యలు తెస్తే అర కేజీ కంటే తక్కువ అయ్యాయండి రొయ్యలు. మేమైతే రొయ్యలు డైరెక్ట్గా వేసుకుంటున్నాం. మేము డైరెక్ట్గా ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాం. ఇది కొద్దిగా వాటర్ తీస్తుంది.
వాటర్ మగ్గిలాగా కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర,
ఇప్పుడు
ధనియాల పొడి,
స్పూన్ ధనియాల పొడి, అదే జీలకర్ర,
జీలకర్ర, గరం మసాలా,
2 స్పూన్ల వరకు కారం. కారం తీసుకోవాలి, మంచి కారం.
టేస్ట్ అంట్లా. 2 గ్లాసుల బియ్యం ఎన్ని అయినాయి?
2 గ్లాసులు బియ్యం,
2 గ్లాసులు బియ్యం అయితే 3 గ్లాసులు కదా.
రెండున్నర,
చేసుకుందాం.
అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ ఇది. ఓన్లీ గిద్దమేసిన రైస్. మనం
ఒకసారి మేము ఆయన గారు చేయడం, ఒకసారి నేను చేయడం.
ఎవరు చేసిన బిర్యానీ కదా.
బిర్యానీ ఒక్కడు వండుకోలేరు, మళ్ళీ పక్కన సాయం ఉండాలి.
డాడీ బోల్డ్ ఉన్నాయి బ్యాచిలర్ వీడియోస్.
బిర్యానీ వండుకున్నాయా?
ఆ,
సీనే లేదు, వండేది తినడమే.
నువ్వు ఊరు వెళ్ళినప్పుడల్లా బ్యాచిలర్ వీడియో తీస్తాడు డాడీ.
కొత్తిమీర వేసి
బిర్యానీ.
2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్. చూద్దాం. టేస్ట్ తగ్గ సాల్ట్. చాలా పోతే అలా తినేయడమే.
సరిపోతాయి.
మూతెట్టేది మా ఆయన గారు.
తయారు చేసాం కదా, చూద్దాం. వాటర్ మరిగిపోయింది. ఆవు ఫోటో తీసా. బిర్యానీ అయితే ఉడికిందండి.
ఆహా, సూపర్. రొయ్యల బిర్యానీ ఏం చూద్దాం. థమ్స్అప్ అండ్ ఆటోస్, మాకు ఆటోస్ ఫేమస్. లక్ష్మి, ఇదే గరిటె గరిటె. చూపించు. స్పైసీ.
సూపర్.
ఆహా,
టేస్ట్ కరెక్ట్గా సరిపోయింది.
చిట్టి ముత్యాల బిర్యానీ ఉంది చూడండి. చిట్టి ముత్యాల రొయ్యల బిర్యానీ అంతకుముందు ఒకసారి చేసాం చూడండి, బాగుంది, చాలా సూపర్ ఉంది. బా
పెద్ద రొయ్య నాకే వచ్చింది, చిన్న రొయ్య.
Super super. ఇందులో ఉల్లిపాయలు వేసుకుని, ఉల్లిపాయలు లేదు,
కోస్తాను.
ఉల్లిపాయ నిమ్మకాయ కాంబినేషన్లో ఇంకా అదిరిపోద్ది. మీ అమ్మ దేకతే సరిపోతుంది. Super super.